Hi viewers, మన జగన్మోహన్ రెడ్డి గారు సభలు సమావేశాలు ఈ మధ్య ఓ అసలు హడావుడి చేస్తూ ఉన్నారు కదా. అందులో ఆయన ఏమంటున్నాడు, మరలా జగన్మోహన్ రెడ్డి వస్తేనే పేదవాడు బాగుంటాడట, మరలా జగన్మోహన్ రెడ్డి వస్తేనే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయట. అవతలోళ్ళు పొత్తులు పెట్టుకొని మన మీదకి రావడానికి ట్రై చేస్తున్నారు, మీరు చేతులు మడతలు పెట్టండి, వారికి మనం ఏంటో చూపించండి. ఏమని చూపించాలి? కేంద్రం మెడల వంచిన ప్రత్యేక హోదా తీసుకొస్తానటువంటి ఈ మొనగాడు ముఖ్యమంత్రి అయ్యాక మన వల్ల కాదు, వాళ్ళకి ఫుల్ మెజారిటీ ఉంది, మనం అడగటం తప్ప ఏమీ చేయలేమని ఈ ఐదేళ్లలో ఈ ప్రత్యేక హోదాకు సంబంధించి కనీసం వాళ్ళ ఎంపీల చేత రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ప్రాపర్ వేలో ఎంతో డిస్కషన్ కూడా తీసుకురాని వాళ్ళ వాళ్ళు అడిగితే నామకే మాత్రం ఒకసారి రెండు రెండుసార్లు అడుగున్నారు అంతే. అప్పుడు ఆల్రెడీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరు చెప్పున్నారు ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పారు సింపుల్గా అంతే. అయినా సరే మరలా మరలా అదే పాట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏమన్నారండి, ఇరవై ఐదు మంది ఎంపీలను మాకు ఇవ్వండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదో మేము చూస్తాం, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా కానీ మా ఇరవై ఐదు మంది ఎంపీలు ఒకేసారి రాజీనామాలు చేస్తే దేశం అంతా షేక్ అవుతుంది, పార్లమెంట్ మొత్తం దీని మీద చర్చిస్తుంది, సో ప్రత్యేక హోదా ఇస్తారు, ఎందుకంటే విభజన హామీలు పెట్టారు కదా అని అంటాడు. ఏమైంది ఐదేళ్లలో ప్రత్యేక హోదా సంబంధించి ఎక్కడన్నా ఉద్యమాలు కానీ ఏమైనా ఏమిలో? మరలా మన అవసరం వాళ్ళకి వస్తే అడుగుదాం. రాజ్యసభలో ఎన్నో కీలకమైన బిల్లులకి ఈ వైసీపీ ఎంపీల యొక్క అవసరం వాళ్ళకి వచ్చింది, ఎన్డీఏకి వచ్చింది, కానీ వీళ్ళు డిమాండ్ చేయలే ప్రత్యేక హోదా. ఎంత దారుణంగా మోసం చేసినటువంటి ఈ మనిషికి మరలా అధికారం వస్తారా? మరలా చొక్కాలు మడతలు పెట్టి చేతులు మడతలు పెట్టి ఈయన అధికారంలో కూర్చోబెడతారా? ఓట్లు వేస్తారా? ఇరవై ఐదు ఎంపీలు ఇస్తారా? మరలా మరలా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎందుకు ఇవ్వాలి? అమరావతి కట్టినందుక, జాబ్ క్యాలెండర్ తెచ్చినందుక, మెగా డిఎస్ అని చెప్పి దగా డిఎస్ ఇచ్చినందుక, పోలవరాన్ని అలా ఇన్కంప్లీట్గా వదిలేసినందుక ఎందుకు సామి నూట డెబ్బై ఐదు మంది ఇవ్వాలి? అసలు నూట డెబ్బై ఐదు వదిలి వదిలి పెడదాం, ఒకవేళ అధికారంలోకి రావాలని నేను అనుకుంటున్నాను కాబట్టి ఇవ్వాలా? ఏం చేస్తానని పేదోడట ఈయన వస్తేనే బాగుపడతాడు. ఈ ఐదు సంవత్సరాలు బట్టి ఆంధ్రప్రదేశ్ మరి పేదల సంగతి ఏంటి అంటే ఈయన అధికారంలో ఉన్నంతకాలం పేదోడు పేదోడుగానే ఉంటాడు. అది ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన. మీకు అర్థమవుతుందా? నేను మీరు ఎదగకుండా మీరు ఎక్కడున్నారు అక్కడే ఉంచి మీకు నెల నెల డబ్బులు ఇస్తా, దాన్ని తిని మీరు బతికేసేయండి, ఇక మిగతా మొత్తం నేను చూసుకుంటా, నా వాళ్ళు చూసుకుంటారు, అదే చెప్తుంది. మీకు అర్థమవుతుందా? నేను అన్న దానిలో ఒకటైనా అబద్ధం ఉందా? కింద కామెంట్లు మీరే తెలియచేయండి. సో ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు. ఆయన ప్రాక్టికల్గా ప్రూవ్ చేశాడు ఆయన అసమర్థుడు అని. ఆయన అసమర్థత ఆయన అసమర్థత అనే పదం కూడా నాకు రావట్లేదే బాబు. సో ఆయన అసమర్థతనే సమర్థత అన్నట్టుకు చూపిస్తూ అమలు పరచినటువంటి వాటిని అమలుపరచనంటూ ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పున్నాడో అవన్నిటి కూడా చేతులు ఎత్తేసి ఇప్పుడు కొత్తగా ఏదేదో చేసేసి అవన్నీ కూడా టీడీపీ హయాంలో ఉన్న పథకాలు ఏదో ఒకటి రెండు తప్ప వాటి పేర్లు మార్చి ఏదో హడావుడి చేస్తూ నేను సూపర్, నేను ఉంటేనే మీకు, నా వల్లే మీకు అప్పులు చేసి రాష్ట్రానికి సంబంధించి మార్నింగ్ చూసా సపరేట్ వీడియో ఇందులోనే చెప్తున్నా. విదేశీ పెట్టుబడులను ఆకర్షించే విషయంలో స్వామి గతంలో ఏపీ ఎప్పుడు ముందుండేది, టాప్ ఫైవ్లో టాప్ వన్ టాప్ టూ అన్నట్టు. జగన్మోహన్ పుణ్యం అని మనకన్నా ముందు ఎవరో తెలుసా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, బీహార్ వీళ్ళున్నారు స్వామి ముందు. ప్రతి దానిలో ఫెయిల్. ఇంత అసమర్థ సీఎం అయితే నేనైతే చూడలే. ఎన్నోసార్లు సువర్ణ అవకాశాలు అంటే బంగారు అవకాశాలు ఈయనకి పార్లమెంట్లో ఏపీకి సంబంధించినటువంటి వాటి మీద పోరాడే అవకాశం వచ్చినా ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చి బిల్స్ మద్దతు పలికి ఏపీని నిజంగా దారుణ దారుణంగా మోసం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అందులో నో డౌట్.